హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. అందరూ చెప్దాం, దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్దాం, దేవునికి మహిమ కలుగును గాక. రైట్, మంచిది. శనివారం రాత్రి దేవుని సన్నిధిలో ఈ ఉపవాస ప్రార్థనలు కొద్ది సమయం దేవుని మాటలు మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి జ్ఞాపకం చేసుకుందాం. మనకిచ్చినటువంటి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఎన్నో విషయాలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి శనివారం ఆదివారం మనం లైవ్ ఇస్తూ కొన్ని విషయాలు మనం మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. ఈరోజు మాట్లాడబోతున్నటువంటి అంశం దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంపును బట్టి, ఓ మనుషుడా ఏది ఉత్తమమో పరీక్షించు. చెప్పండి అందరూ, ఓ మనుషుడా ఏది ఉత్తమమో పరీక్షించు. రైట్, మంచిది. దేవుని వాక్యం కొద్ది సమయం మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి మనుషుడు ఏం చేయాలంటే తను తాను పరీక్షించుకోవాలి, ఎదుట ఉన్నదాన్ని కూడా పరీక్షించాలి. ఏం చేయాలి? మనల్ని మనం పరీక్షించుకోవాలి, ఎదుటున్న దాన్ని కూడా పరీక్షించాలి. అందుకని అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యంలో ఇరవై రెండో వాక్యంలో చక్కని విషయాలు తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి సమస్తమును పరీక్షించి మేలైన దానిని ఏం పరీక్షించాలి? సమస్తాన్ని పరీక్షించాలి. ఏది మేలు, ఏది కీడు, ఏది మంచి, ఏది చెడు పరీక్షించాలి. పరీక్షించాలంటే ఏముండాలి? పరీక్షించాలంటే ఏముండాలి? దేంతో పరీక్షిస్తారు? దేంతో పరీక్ష చేస్తారు? పరీక్షించాలంటే కళ్ళు ఉండాలి. ఏముండాలి? కళ్ళు ఉండాలి. కళ్ళుంటే పరీక్షించగలుగుతామా? పరీక్షించలేం. చిన్నవి ఉంటే వాటిని పరీక్ష చేస్తూ ఉంటారు. సైంటిస్టులు ఉంటారు, లేకపోతే ఈ షెల్లలు రిపేర్ చేసేవాళ్ళు కానీ ఏదైనా సూక్ష్మజీవులు అనారోగ్యం వచ్చినప్పుడు పరిశీలన చేస్తారు. ఏంటది? భూతద్దంలో పెట్టి పరీక్ష చేస్తారు. అంటే చిన్నది పెద్దగా కనబడుతుంది, ఆ చిన్నవి మన కంటికి కనబడనే కనబడవు. కనుక ఏం చేయాలంటే పరీక్షించాలి, పరీక్షించాలి. ఒక రోగి డాక్టర్ దగ్గరికి వెళితే డాక్టర్ పరీక్షించకుండా ఏ రోగం ఉందో మనకి చెప్పలేరు. ఎందుకని? డాక్టర్కి పరీక్షించకుండా మాట్లాడాలి, పరీక్షించకుండా తెలియదు. ఏ డాక్టర్కి పరీక్షించకుండా తెలియదు. పరీక్ష చూసిన తర్వాతే ఇది ఫలానా వ్యాధి అని చెప్పని నిర్ధారణ చేస్తాడు. అంటే మనకు తెలియజేస్తాడు. జ్వరం అయితే జ్వరం, ఏదైతే అది ఉన్నటువంటి రోగాన్ని ఇంకా భయం వేస్తే ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకుంటాం, అంటే పరీక్ష చేయించుకుంటాం. పరీక్ష చేసిన తర్వాత డాక్టర్ చెప్తాడు, అయ్యా నీకు ఇది ఫలానా బలహీనత, ఫలానా విషయం అని చెప్పని తెలియజేస్తూ ఉంటాడు. కనుక మనం ఏం చేయాలి అంటే మనకు ఒక మంచి శ్రేష్టమైనటువంటి సమయాన్ని ప్రభు మనకిచ్చారు. ఇచ్చినటువంటి సమయాన్ని మనం ఏం చేయాలంటే సద్వినియోగం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఇందు ఏర్పాటు చేసి ఇందులోనికి కొంతమందిని పిలుస్తూ వచ్చారు. లూకా రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు పిలిచినప్పుడు వాళ్ళు ఎట్లా చెప్తూ వచ్చారు చెప్పమ్మా. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. మొదటి అడు, నేను ఒక పొలము కొని ఉన్నాను, అవశ్యంగా వెళ్ళి దాన్ని చూడవలెను, నన్ను క్షమించవలెనని నేను వేడుకొనుచున్నానని అనెను. మరి ఒకడు, నేను ఐదు జతలు ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షించ వెళ్ళుచున్నాను, నన్ను క్షమించవలెనని వేడుకొనుచున్నానని అనెను. మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను, అందుచేత నేను రాలేనని చెప్పారు ఏసైకి కదా, రాజుకు చెప్పారు వాళ్ళు. ఇక్కడ పరీక్ష చేయటానికి పెడతానంట. వాస్తవంగా ఏదన్నా మనం పరీక్ష చేయాలంటే ఎప్పుడు చేస్తాం? ఇప్పుడు ఎడ్లని కొనకముందు పరీక్ష చేసుకుంటాడా, ఎడ్లని కొన్నాక పరీక్ష చేసుకుంటాడా ఏ వ్యక్తి అయినా? ఇప్పుడు ఏదైనా వస్తువు మనం కొనే ముందు పరీక్ష చేసుకుంటా పరిశీలన చేస్తామా, కొన్న తర్వాత చూసుకుంటామా? కొనక ముందే అన్నీ చూసుకుంటాం. వాడు చెప్తాడు, నెపాలు చెప్తున్నారు అనమాట. ఏం చెప్తున్నారు? పొలాన్ని కొన్నాడంట, ఎప్పుడు చూస్తాడు? కొన్న తర్వాత ఎవరైనా చూస్తారు, కొనక ముందు చూసుకుంటారు. అద్దులు ఏంటి, అసలు ఇది ఎవరిది, ఏంటి, ఎన్ని సెంట్లు, ఎన్ని ఎకరాలు, ఎంత కొన్నాను, రేట్ ఏంటి, పక్కాళ్ళది ఎంత, అసలు ఆ ఏరియాలో రేట్ ఎంత ఉందని ఇవన్నీ ముందే పరిశీలన చేసుకుంటాడు. ఒక వ్యక్తి ఆవును కొన్నా, గేదెను కొన్నా, ఎడ్లను కొన్నా ఎప్పుడు చూస్తాడంటే అది సరైంది కాదా, మంచిదా, అది పాలిచ్చే సలహమా కాదా, ఏమండి ఆ ఎడ్లు మంచిగా దున్నేవే కాదా, లోకల్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని చూస్తుంటారు, దానికి మంచి సుళ్ళు ఉన్నాయా లేదా అని చెప్పని పరీక్షించి పరిశీలన చేసి అప్పుడు కొంటారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే కొన్న తర్వాత పరిశీలన చేస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు. కనుక ఏం చెప్తుంది దేవుని వాక్యం అంటే, ఓ మనుషుడా, ఏది ఉత్తమమో పరీక్షించు, ఏది ఉత్తమమో పరీక్షించు. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్తూ అంటాడు, మొదటి కొరింథీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యాలు అంటాడు, కాబట్టి ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను అంటాడు. ప్రతి మనుషుడు ఏం చేయాలంట? పరీక్షించుకోవాలి. మనం పరీక్షించాలి. మొదటిగా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. తర్వాత ఎదుటున్న దాన్ని మనం ఏం చేయాలి? పరీక్ష చేయాలి. మంచోళ్ళ కాదా? ఇప్పుడు వివాహం చేసుకుంటాక చేసుకోవాలనుకునే వ్యక్తి ఏం చేస్తాడు? ముందు చూసుకుంటాడా, తర్వాత చూసుకుంటారా? ముందే కదా, వాళ్ళెవరు ఏంటి, అసలు మంచోడా చెడ్డోడా, మంచి అమ్మాయా చెడ్డ అమ్మాయా, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్లు ఏంటి, వాళ్ళ అమ్మ ఏంటి, వాళ్ళ నాన్న ఏంటి, వాళ్ళ కులం ఏంటి, వాళ్ళ గోత్రం ఏంటి, అసలు వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అని ఇవన్నీ ఎప్పుడంటే వివాహానికి ముందే, చూపులకు ముందే అన్నిటిని కూడా పరిశీలన చేస్తారు. ఒకవేళ చూసి వచ్చిన తర్వాత కూడా అన్నిటినీ పరీక్షిస్తారు, మంచోళ్ళ కాదా అని చెప్పని కదండి.
మనం అందుకనే చెప్తూ వచ్చాడు, సమస్తాన్ని మనం ఏం చేయాలంటే పరీక్షించాలి. సమస్తాన్ని మనం పరీక్షించి దేన్ని చేపట్టుకోవాలి? మేలైనది ఏదో దానిని చేపట్టాలి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఇశ్రాయేలీలు ప్రజలు వాళ్ళ యొక్క జీవితాలలో దేవుడే రాజుగా ఉన్నప్పుడు దేవుడు రాజుగా వద్దు అని చెప్పని వాళ్ళకు రాజు కావాలని కోరుకున్నారు. సమూయేలుతో చెప్తారనమాట, మాకొక రాజు కావాలి అని చెప్పి. రాజు కావాలి అనుకున్నటువంటి వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణాలని దేవుడు ద్వితీయోపదేశ కాండంలో చెప్తూ వస్తారు. ద్వితీయోపదేశ కాండం పదిహేడవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని నుంచి చూద్దాం. ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయం పదిహేనవ వాక్యాన్ని నుంచి చూద్దాం.
మీ సహోదరులు
మీ సహోదరులలోనేమి ఒకరిని మీ మీద రాజుగా నియమించుకొనవలెను.
ఒకరిని మీ మీద రాజుగా నియమించుకొనవలెను. మీ సహోదరుడు కాని అన్యుని మీ మీద నియమించుకొనకూడదు.
మీ సహోదరుడు కానీ అన్యుణ్ణి మీ మీద నియమించుకొనకూడదు.
అతడు గుర్రములను విస్తారముగా సంపాదించుకొనవలెను.
అతడు గుర్రములను విస్తారముగా సంపాదించుకొనవలదు.
తాను గుర్రములను హెచ్చుగా సంపాదించ
ఆ గుర్రములను హెచ్చుకో సంపాదించుకొనకూడదు.
జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు.
జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు.
ఏలయనగా యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదు మీతో చెప్పెను.
ఏలయనగా యెహోవా ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పెను.
తన హృదయం తొలగిపోకుండునట్లు
తమ హృదయము తొలగిపోకుండానట్లు అతడు
అతడు అనేక స్త్రీలను వివాహం చేసుకొనకూడదు.
వివాహం చేసుకొనకూడదు.
వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింప
ఎండి బంగారములను బహుగా విస్తరింప చేసుకొనకూడదు.
మరియు అతడు రాజసింహాసనమందు ఆసీనుడైన తరువాత లేవీయులను యాజకులను స్వాధీనములో ఉన్న గ్రంథమును చూసి ఆ ధర్మశాస్త్రమును ఒకటిని తన కొరకు రాసుకొనవలెను.
మరియు అతడు ఆసీనుడైన తర్వాత లేవీలను యాజకులను స్వాధీనములో ఉన్న ఆ ధర్మశాస్త్రమునకు రాసుకొనవలెను.
అది తన యొద్ద ఉండవలెను.
అది తన యొద్ద ఉండవలెను.
తన రాజ్యమందు తానును తన కుమారులను ఇశ్రాయేలీయుల మధ్య దీర్ఘాయుష్మంతులగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి ఈ రీతిగానే
తన రాజ్యమందు తానును తన కుమారులను ఇశ్రాయేలీయుల మధ్యన దీర్ఘాయుష్మంతులొకటకై తాను తన సహోదరుల మీద చెప్తూ వచ్చాడు. రాజు ఇలా ఉండాలి, రాజుకు ఉండవలసిన లక్షణాలు చెప్పాడు. అంటే వారికి ఒక చట్టం ఉందన్నమాట. చట్ట ప్రకారంగా రాజు ఉండాలి. ఎనభై ఒకటో కీర్తన నాలుగో వాక్యం, ఎనభై ఒకటో కీర్తన నాలుగో వాక్యం, సమస్తాన్ని పరీక్షించాలి. ఎనభై ఒకటి నాలుగు,
అది ఇశ్రాయేలీయులకు
అది ఇశ్రాయేలీలకు కట్టడి, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం. ఏముంది ఇశ్రాయేలుకి? ఏముంది? ఓ చట్టం ఉంది.
ఏ చట్టం అది? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రాన్ని ఎవరు మీరకూడదు. ఎవరైనా రాజు కావాలి అని అనుకుంటే ధర్మశాస్త్రం తన దగ్గర ఉండాలి, ధర్మశాస్త్రం చదవాలి, ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడవాలి. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకూడదు, ఇదిగో అన్యుడిగా ఉండకూడదు. ఏమై ఉండాలి అంటే అతడు రాజు కావాలనుకున్నటువంటి వ్యక్తి మీరు మీ సహోదరులన్నింటినీ ఎవరిని కూడుకునవద్దు. అట్లా ఎట్లా ఉండాలంటే గుర్రాలు, రథాలు, బంగారాలు సంపాదించుకొని ఎక్కువ స్త్రీలు వివాహం చేసుకున్నవాడు అయి ఉండకూడదు అని చెప్పని ఇశ్రాయేలీలు చట్టంలో దేవుడు వారి కొరకు పొందుపరిచినట్లు మనం చూస్తున్నాం. యాకోబు వారి యొక్క సంతానానికి, ఇశ్రాయేలీలకి కదా, వారికి చట్టం ఉంది, వారికి చట్టం ఉంది. చట్టాన్ని మీరకూడదు, ఆజ్ఞను అతిక్రమమే పాపం. చట్టం ఏంటి? పది ఆజ్ఞలు. పది ఆజ్ఞలు ఏ ఆజ్ఞ కూడా ఇశ్రాయేలీలు మీరకూడదు. ఇది దేవుని చట్టం. ఎవరికి? ఇశ్రాయేలీలకి. కనుకనే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం పరీక్షించాలి, పరిశీలించాలి, సమస్తాన్ని చూడాలి. రాజు కావాలనుకున్న వ్యక్తి మీలో ఎలా ఉండాలని చెప్పాడు అనంటే ఎన్నో విషయాలు మాట్లాడుతూ వస్తూ ఉంటాడు. అతడు చెప్తున్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే పేదలను, పేదవారిని, బీదవారిని అందరినీ కూడా ఒక మంచి స్థితిలోనికి తీసుకొని రావాలి అని చెప్పని, రాజుకి మంచి లక్షణాలు ఉండాలని చెప్పని నూట పన్నెండవ కీర్తనలో తెలియజేస్తూ ఉంటాడు. ఇంకా ఇట్లాగా పేదల గురించి మనం మాట్లాడుతూ వచ్చినప్పుడు ఏమండి, బీదల్ని చూసేవాడు, బీదల్ని కనికరించేవాడు రాజు అయి ఉంటాడు, పేదల కొరకు పనిచేసే వ్యక్తి అయి ఉండాలి అని చెప్పని యాకోబు చట్టములో రాయబడినటువంటి విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆ పరిశీలనలో వాళ్ళు ఉన్నారు, ఆ పరిశీలనలో వాళ్ళు ఉన్నారు. చట్టాన్ని మీరకూడదు. చట్టాన్ని మీరిన రాజులు ఏమయ్యారంటే వాళ్ళ జీవితాల్లో పతనమైపోయినట్లు మనం చూస్తూ వచ్చాం. మీరు రాజుల గ్రంథాలు, దినవృత్తాంతాలు చదివినప్పుడు కనబడుతూ ఉంటారు. దేవుని ధర్మశాస్త్రాన్ని మీరిన వారు, ఆజ్ఞను అతిక్రమించిన వారు, దేవుని మాట కాదు అని చెప్పి వారి ఇష్టానుసారంగా ఉన్నవారు. అసలు వాళ్ళ చట్టం ఏంటి అంటే విశ్రాంతి దినాన్న ఎవరు పనికి వెళ్ళటానికి వీల్లేదు, అది మనోహరంగా ఉండాలి, అది చట్టం. ఆ పరిశీలన తెలుసుకోవాలి, పరీక్షించాలి. ఏ వ్యక్తి ప్రార్థన మానకూడదు. ప్రార్థన మానితే ఏం చేశారంటే ఆ దినాన్న రాళ్లతో కొట్టి చంపారు. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే రాళ్లతో కొట్టి చంపారు. అది మోషే ధర్మశాస్త్రంలో రాయబడినది ఏంటంటే కంటికి కన్ను, పంటికి పన్ను. ఒకరు ఒకదాన్ని దొంగిలిస్తే దానికి నాలుగు రెట్లు ఇవ్వాలి. ఇది చట్టం. ఈ చట్టంలో పొందుపరిచినటువంటి ఇశ్రాయేలీలకి మోషే గారి ద్వారా ఓ చట్టం ఇవ్వబడింది. అందుకని చెప్తూ వచ్చాడు, ఇది యాకోబుకి ఇచ్చినటువంటి చట్టం అని చెప్పి. ఆ చట్టంలోనే వారు ఉండాలి, దాని నుంచి బయటకు రాకూడదు. ఏంటంటే తినే వాటి దగ్గర నుంచి సమస్తం చెప్తూ వచ్చాడు. సంఖ్యాకాండంలో మనం చూస్తూ ఉంటాం, లేవీయకాండంలో పదకొండవ అధ్యాయం మనం చూస్తే ఏం తినొచ్చు ఏం తినకూడదు సమస్తం అన్నిటినీ వారి కొరకు రాసి పెట్టారు. వాడి చట్టంలో ఏముందంటే దేవుడు చెప్పినట్లు వాడు చేయాలంతే. లేవీయకాండంలో పదకొండవ అధ్యాయం చూస్తే అన్నిటిని వారి కొరకు చెప్తూ వస్తాడు. కనుక ఈరోజు మనం నేర్చుకుంటున్న పాఠం ఏంటంటే, ఓ మనుషుడు మనకు కూడా ప్రభు చెప్తున్న మాట ఏంటంటే ఉత్తమమైనది ఏదో పరీక్షించాలి, ఉత్తమమైనది ఏదో మనం తెలుసుకోగలిగినటువంటి స్థితి మనకు కావాలి. ఇశ్రాయేలీలకి ధర్మశాస్త్రం చట్టం, మరి మన చట్టం ఏది? మనకేం చట్టం ఉంది?
మనకు కూడా ఒక చట్టం ఉంది. ఏది ఆ చట్టం? అమ్మ, మనకు చట్టం లేదా? మనకు కూడా ఒక చట్టం ఉంది కదా. ఇశ్రాయేలీలకు ఒక చట్టం ఉంది, దాని ప్రకారంగా ఉండాలి రాజు, దాన్ని మీరకూడదు, దాన్ని మీరితే అద్దు మీరినట్లు. మరి మనకున్న చట్టం ఏంటి? మనకు కూడా చట్టం ఉంది. అది నిన్న మోసే రాశారు ధర్మశాస్త్రాన్ని, చట్టం దేవుడిచ్చినటువంటి చట్టం అది. మనకు కూడా ఇప్పుడు ఒక చట్టం ఉంది. ఏంటది? ఇప్పుడు మనకు చట్టం రాసిన ఆయన ఒక ఆయన ఉన్నారు కదా, ఏంటది? భారత రాజ్యాంగ చట్టం. ఎవరు రాశారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాశారు. ఏం రాశారు? ఒక చట్టాన్ని రాశారు. ఆ చట్టాన్ని దాంట్లో ఉన్నటువంటి ఆర్టికల్ ప్రకారంగా అన్నిటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి ప్రభుత్వం. ఈ చట్టాన్ని మీరకూడదు. ఈ చట్టాన్ని మీరాలి అంటే చెప్తూ వచ్చాడు, అందులో అన్నీ కూడా పొందుపరిచి ఉంటాయి అన్నమాట. అంబేద్కర్ గారు రాసినటువంటి చట్ట ప్రకారంగా మనం ఉండాలి. అంబేద్కర్ గారు రాశారు, చట్టం ఉంది కాబట్టి ఈరోజు మైక్లో మాట్లాడగలుగుతున్నాం, మనం ఇక్కడ కూర్చోగలుగుతున్నాం, యేసుక్రీస్తు ప్రభుని నిజమైన దేవుడని ఆరాధించగలుగుతున్నాం. ఎందుకనంటే ఇది మనకున్నటువంటి భారత రాజ్యాంగ చట్టంలో ఉంది కాబట్టి. ఈ చట్ట ప్రకారంగా మనం ఏమై ఉన్నాం అనేటువంటి విషయాన్ని చూడాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ ఎందుకు పెట్టారు అంటే చట్టంలో ఉంది. ఎవరు మంచివాళ్ళు కావాలి, ఎవరిని దించాలి, ఎవరు ఎక్కించుకోవాలని ప్రజలు నిర్ణయం చేసుకొని మంచిగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎన్నుకోవాలని చెప్పని ఒక చట్టం ఉంది దాంట్లో. కాబట్టి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇది భారత రాజ్యాంగ చట్టం. అది ఇస్రాయేల్ చట్టం. ఇస్రాయేల్ చట్టంలో అయితే వాళ్ళకి ఏముండాలి అంటే రాజుకు ఉండవలసిన లక్షణాలు చెప్తూ వచ్చాడు. కనుక మరి చట్టం మీరకూడదు. ఇక్కడ మనకు కూడా ఉన్నటువంటి చట్టం ఉంది. ఈ చట్టాన్ని మార్చేటువంటి ఓ భయ భయంకరమైనటువంటి కుట్ర జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన చట్టాన్ని కూడా మార్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుకనే ఆ చట్టం మార్చేటువంటి స్థితి వచ్చిందంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకని మనం సమస్తాన్ని పరీక్షించాలి. సమస్తాన్ని పరీక్షించి మేలైనది ఏదో, మేలైన వారు ఎవరో, ఎవరికి మనం పట్టం కట్టాలని చెప్పని ఓ మనుషుడా ఏది ఉత్తమమో పరీక్షించు అనేటువంటి టైటిల్ పెట్టడానికి, అంశం పెట్టడానికి దేవుడు సహాయం చేశారు. ఇది మనకు ఒక మంచి అవకాశం. ప్రతి మనుషుడు ఓటు మానవుని హక్కు, నీ ఇష్టం, నీకు నచ్చిన వాళ్ళు ఓటేసుకోవచ్చు. వేసుకునే ముందు ఒకసారి పరీక్షించాలి, ఎవరికి వేయాలి, ఎవరికి వేయకూడదు. ప్రతి మనుషుడు ఏం చేయాలంటే పరీక్షించాలి. ఇది అవకాశం, మరలా ఈ అవకాశం పోతే ఐదు సంవత్సరాల వరకు ఛాన్స్ లేనే లేదు. కాబట్టి ఐదు సంవత్సరాల తర్వాత మనం ఉంటామో లేదో మనకు తెలియదు. కాబట్టి మనం పరీక్షించాలి, ఎవరికి వేయాలి, ఏం చేయాలి, నా ఓటు నేను ఎట్లా వినియోగించాలి. సమస్తాన్ని మనం పరీక్షించేటువంటి పరిస్థితి కలిగినటువంటి స్థితి కలిగిన వారికి ఉండాలి. చట్టాన్ని ఉల్లంఘించి చట్టాన్ని మీరేటువంటి పరిస్థితి కలిగి పోయినసారే రకరకాలైనటువంటి పరిస్థితులు జరిగినాయి, కానీ దేవుని మహాకృప అంత దాకా వెళ్ళకుండా దేవుడు సహాయం చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన్న మరలా ఒకవేళ పరిస్థితులు ఏమన్నా తారుమారుగా అయితే చెప్తూ వస్తున్నారు, డైరెక్ట్గా లైవ్ వింటున్నాం, వార్తల్లో వింటున్నాం, చట్టాన్ని నేను మారుస్తాను, చట్టాన్ని నేను మార్చేస్తాను, ఏమండి నేను మొత్తం సీట్లన్నీ గెలుచుకోగలుగుతాను హ్యాండ్ ఓవర్ అయితే చట్టాన్ని నేను మారుస్తాను, క్రైస్తవులకి ఓటు లేకుండా చేస్తాను, ముస్లింలని పక్కకు పెట్టేస్తాను, ఇదిగో నేను అన్నది జరిగిస్తానని చెప్పని డైరెక్ట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన చట్టాన్ని నేను తిరగరాస్తానని చెప్పని పైన ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడుతూ వస్తున్నారు. అందుకని మనం పరీక్షించాలి, మనం పరీక్షించాలి, పరీక్షించి మేలైందని చేపట్టాలి. మన మణిపూర్లో జరిగినాయి భయంకరమైన పరిస్థితులు, పక్క రాష్ట్రాల్లో జరుగుతున్నాయి, చర్చిలు కూలగొడుతున్నారు, క్రైస్తవులు అతి దారుణంగా కాల్చేస్తున్నారు. ఒరిస్సా రాష్ట్రంలో రకరకాల రకరకాల భయంకరమైన పరిస్థితులు జరుగుతూ వస్తున్నాయి. మనుషుల్ని చంపితే ఎక్కడ కూడా ఎవరు స్పందించేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కానీ పశువులను చంపితే చంపొద్దు అనేటువంటి నినాదాలు వినపడుతున్నాయి. పశువులు ముఖ్యమా, మనుషులు ముఖ్యమా? పశువులు ముఖ్యమా, మనుషులు ముఖ్యమా? నారాజ్యం ముఖ్యమా? ప్రాణహాని తీయటం, పశువులు చంపటం హత్యాచారమా? అందుకనే మనం పరీక్షించాలి. భయంకరమైన పరిస్థితులు రాబోతూ నేను చెప్పిన దేవుడు చెప్తూ వస్తున్నాడు. ఈ అంత్యకాలంలో అపాయకరమైన దినాలు రాబోతూ ఉన్నాయి, చెడ్డ దినాలు రాబోతూ ఉన్నాయి, భయంకరమైన పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. ఇట్లా రకరకాల మనకున్నటువంటి చట్టాన్ని కూడా మార్చేటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు అని చెప్పని ప్రభు పేట మీకు నేను తెలియజేస్తున్నాను. ఓ మనుషుడా, ఏది ఉత్తమమును పరీక్షించాలి, ఏది ఉత్తమమో తెలుసుకోగలిగినటువంటి స్థితి కావాలి. కనుక మనం ఎప్పుడు కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో దేవుని పిల్లలమైన మనం, దేవుని దగ్గరకు వచ్చిన మనం, క్రీస్తు రక్తములో కడగబడిన మనం, మనం ఏమై ఉన్నాం అని చెప్పని చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకున్నటువంటి వ్యక్తులుగా ఉండాలని దేవుడు మనతో చెప్తూ వస్తున్నాడు. కనుకనే ఈ శనివారం రాత్రి ఉపవాస ప్రార్థనలో మనం పరీక్షించాలి సమస్తాన్ని. మనం చేయటానికి, మనం ఉండటానికి, మన పరిస్థితులు ఏంటి, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది తర్వాత, అసలు ఇట్లా జరిగితే రేపు భయంకరమైన పరిస్థితులు ఎట్లా రాబోతున్నాయని చెప్పని ప్రతి మనుషుడు తనను తాను పరిశీలన చేసుకోవాలి. వాళ్ళ మీద రాజుగా నియమించాడు, కానీ వారు పెట్టినటువంటి బాధలు, వారు పెట్టినటువంటి హింసలు వారు తట్టుకోలేకపోయారు. కానీ దేవుడు కూడా అది నచ్చలేదు. దేవుడు తనను దించాడు. మరొక వారికి ఉండాలి. ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు, భయంకరమైనటువంటి తత్వం, భయంకరమైనటువంటి ఏమంటే ఎన్నెన్నో దాళ్ళు జరుగుతున్నాయి, ఎన్నెన్నో దాళ్ళు జరుగుతున్నాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్త. సమయం అయిపోతూ ఉంది, సమయం బహు కొంచెం ఉంది. సమయాన్ని మనం ఏం చేయాలంటే సద్వినియోగం చేసుకోవాలి. అవకాశం మన చేతుల్లోకి వచ్చింది, అవకాశం మన చేతుల్లోకి వచ్చింది. కాబట్టి మనం ఏం చేయాలంటే పరీక్ష చూడటానికి పెడతానన్నాడు. కొనేసిన తర్వాత పరిశీలన చేస్తే సుఖం ఏంటి?
ప్రయోజనం లేదు కదా జరిగిపోయిన తర్వాత. అయ్యో ఎలా జరిగిందేనేంటి అని అనుకుంటే, ఈరోజు ఒక వ్యక్తి ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాడు అంటే ఆ పిఎం ఏంటి ప్రధాని, అది మన భారత రాజ్యాంగ చట్టంలో రాయబడి ఉంది కాబట్టి అతడు పిఎం అయ్యాడు. కనుక ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసి ఏం జరుగుతుంది, ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు ఏంటి, ఏం జరుగుతుంది, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా మానభంగాలు, అత్యాచారాలు, చంపటం, ఏమండి వస్త్రాలు ఊడదీసి క్రైస్తవుల్ని రోడ్ల మీద నడి రోడ్ల మీద ఊరేగించటం, కావాలని చెప్పి పాస్టర్లను పట్టుకొని కొట్టటం, ఇట్లా రకరకాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని చెప్పినందుక? మతాన్ని మార్చమన్నావా? కాదు కదా. మనసును మార్చమని చెప్తున్నాం, మార్గాన్ని మార్చమని చెప్తున్నాం, మతాన్ని మార్చుకోమని చెప్పట్లేదు, మనసులు మార్చుకోమని చెప్తున్నాం. మన పరిస్థితి కలిగినటువంటి స్థితులు పదమూడవ అధ్యాయంలో ఆదికాండంలో చూస్తే, అయ్యా చూసుకో, నీకేది కావాలి పరీక్షించి చూసుకోమని చెప్పాడు. లోతు కనులు కన్నులెత్తి చూశాడు దేన్ని? యొర్దాన్ని. ఇరవై ఐదో కీర్తనలో చెప్తూ వస్తాడు, నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపు చూ విడిచిపెట్టొచ్చా విడిచిపెట్టకూడదని చూడాలి కదా, చూడలేదు. అతడు చూశాడు, యొర్దాను చూశాడు, పచ్చగా కనిపించింది, కనుదృష్టి అటు భూమిలోనికి వెళ్ళాడు లోతు. కానీ ఫలించిందా? బూడిదగా మారింది పంట భూమి. రాళ్లుగున్న భూమి రత్నాలు పండింది అబ్రహాం వెళ్ళిన ప్రాంతం. ఎందుకో తెలుసా? అయ్యా ప్రాణం పెట్టినటువంటి స్థితిని మనం పరిశీలన చూసి ప్రభా నువ్వు నాకు ఉంటే చాలు అని చెప్పని ప్రభు వైపు మనం చూసేవారు ఉండాలి. లోతు యొర్దాను పేదలకు ఏమండి అండగా నిలిచేవారు కావాలి, పేదలను కనికరించేవారు కావాలి. బీదలైన మీరు ధనియులు. యేసయ్యకు చెప్తున్న మాట అంటే పేదోళ్ళు పేదోళ్ళు కలిగిన వారుగా, దేవుని మాట వినేవారుగా, దేవుని మాటకు లోబడేవారుగా, దేవుని మాట విని ఆయనతోటి ఆయన వైపు చూస్తూ మనకు ముందుకు సాగేవారు. నేను వేసే ఓటు ఉపయోగపడుతుంది, ఎవరికేస్తే అది మేలుకరంగా మార్చబడుతుంది అని చెప్పని పరిశీలన చేసుకోవాలని చెప్పని ప్రభుపేట మేలైన వైపు మనం వెళ్ళటానికి ఇష్టపడగలిగితే తప్పక దేవుడు జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. అందుకని చెప్తూ వస్తాడు చూడండి, దానియేలు గ్రంథం ఖండితమైన చట్టం స్థిరపరిచి దాని శాసనముగా సాటింపజేసినట్లు. చట్టానికి లోబడ్డాడా? దేవుడికి లోబడ్డాడా? దేవుని మాట విని అనుదినం ముమ్మారు ప్రార్థన చేసి ఆ వాడికి చొప్పున అతడు ప్రార్థన ఆపకుండా దానియేలు ప్రార్థన చేశారు. అయితే చట్టం చేశాడు కాబట్టి చట్ట ప్రకారం నేరం ఎక్కడేశారు?
వీరందరూ యేసు అని వేరొక రాజు ఉన్నాడు.
వీరందరూ యేసు అను ఏరొక రాజు ఉన్నాడని ఎవరు ఎటువంటి చట్టాలు వచ్చినా, ఎటువంటి ఖండితమైనటువంటి చట్టాలు వచ్చినా కూడా వారు భయపడలేదు. భూమిని తలకిందులు చేసే వాళ్ళు ఎక్కడ కూడా వచ్చారండి. ఇదిగో కైసరు చేసిన అంబేద్కర్ గారు రాసిన చట్టాన్ని కూడా మార్చేసే దుష్టులు ఎక్కువైపోయారు. ఆల్రెడీ ప్రణాళికలు అయిపోయినాయి, ప్లాన్ అంతా అయిపోయింది, బయటికి అలవడింది కూడా సమస్త కార్యాలని చేస్తుంది, ఆపేస్తుంది అంతే. ప్రార్థన వలనే కదా సింహాలు నోర్లు మూసిని, ప్రార్థన వల్లే కదా అగ్నిగుండం ఆహ్లాదకరంగా మార్చబడింది. దేశంలో ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి పరిస్థితులు, ఏకపక్షంగా పోరాటం. చట్టం చేశాడే కానీ ఆ రాత్రి నిద్రపట్టలేదు. దానియేలు సింహాల బోన్లు వేస్తే రాజు చట్టం చేశాడే కానీ వారు ఏం చేస్తున్నారు? ప్రజల్ని చంపి ఓ చేయట్లేదా? ఇంకా ఎక్కడ మెలకు లేనటువంటి వ్యక్తిగానే ఉంటావా? ఓ మనుషుడా, ఏది ఉత్తమం? అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి మనుషుడు మెలకువ కలిగి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం కాబట్టి ఇక్కడ ఉండగలిగా మనం ఈ చట్టాన్ని కూడా మార్చేసేటువంటి చుట్టాలు ఎక్కువైపోయారు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరీక్షించి రేపు సోమవారం ఎలక్షన్ జరగబోతుంది. ప్రతి దేవుడు మనకి ముఖ్యం కానీ ఇవేవి ముఖ్యం కాదు. సా జ్ఞానులు సొలొమోను సామెతల గ్రంథంలో చెప్తాడు. ఏం చెప్తాడు అని అంటే, ధనం శాశ్వతం కాదు, కిరీటం తరతరాలు ఉండదు. మన రాజు, మన ప్రభు, మన ప్రభు యేసురాజు, యేసురాజు మనకిచ్చినటువంటి వాక్య ప్రకారంగా, మాటల ప్రకారంగా మనం పరీక్షించి మనము మనకే జాగ్రత్తగా మీకే ఇచ్చాను, అది మీ ముందే అని చెప్పని ద్వితీయోపదేశ కాండంలో ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ముప్పై అధ్యాయము ఎనిమిది తొమ్మిది వాక్యాల్లో మాట్లాడుతూ వస్తాడు. చదవండి, ప్రార్థన చేసుకుందాం. కనుక దీని మీద మీ ముందు పెట్టాను, ఏది కావాలో మీరు కోరుకోండి, ఎవరు కావాలో మీరు కోరుకోండి, ఎవరికి వేయాలో ప్లాన్ చేసుకోండి, ఎవరికి వేస్తే దీవెన, ఎవరికి వేస్తే శాపము, ఎవరికి ఎదటి వారిని కూడా మనం పరిశీలన చేయాలి. ఎదటి వారిని కూడా మనం పరిశీలన చేయాలి. పరిశీలన చేసినప్పుడే పరిస్థితులన్నీ తారుమారు అవుతూ ఉంటాయి. ఇవన్నీ ఏవి ఉండవు, ఏవి ఉండవు. ఏమండి, ఎవరు శాశ్వతంగా ఉండేవారు ఉండరు, అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. రీతిగా ఉండే దేవుడు కనుకనే దేవుని మాటలు వింటున్న మనం, రక్షించబడి క్రీస్తు రక్తంలో కడగబడిన మనం, ఏం జరుగుతుంది భారత ఎక్కడ కూడా స్పందన లేకుండా వారు చంపాలి అన్నట్లుగా మాట్లాడుతుంటే చంపేయాలా అన్నట్లుగా, అది కాదయ్యా కావాల్సింది. ముందు మీరు, మీతో మేము, మాతో మీరు, మీ యొక్క రాజ్య స్థాపన విస్తరణ కావాలి. ఒకవేళ భయంకరంలో నేను చెప్తూ వస్తాడు. నాలుగో అధ్యాయం పదిహేడు వాక్యం చెప్తాడు కదా దానియేలు గ్రంథంలో, ఆయన రాజ్యం పైన
ఆయన రాజ్యముపై అత్యల్ప మనుషులను
అత్యల్ప మనుషులను ఆయనే అధికారాలు ఇచ్చేవాడు, ఆయనే ప్రధానులు కూర్చోబెట్టేవాడు, ఆయనే మంత్రులను కూర్చోబెట్టేవాడు.
ఆయన
కొలస్సీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభు సమస్తమునకు ఆధారభూతుడు.
భూమి యందున్న దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి అవి సింహాసనములైన ప్రభుత్వములైన
దేవునికి మహిమ కలుగును గాక. ఇది క్రైస్తవుడికి మాత్రమే తెలుసు. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు మనం చదువుతూ మనుషుడు పరిశీలన చేయాలి, పరిశీలన చేయాలి. ఎవరు రావాలి, ఎవరు వస్తే బాగుంటుంది పరిపాలన, ఎవరైతే అనుకూలతగా ఉంటుంది, ఎవరైతే దేశం నెమ్మదిగా ఉంటుంది. భయంకరంగా ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా కరువులు, ఏమండి, ఎక్కడ చూసినా స్త్రీల మానభంగాలు, అత్యాచారాలు, ఎటు చూసినా యుద్ధ సమాచారాలు. మేలైనటువంటి ఆలోచన మనం తీసుకోవడానికి సిద్ధపడదాం. ఎందుకంటే మరి దేవుడు మరొక అవకాశాన్ని మనకి ఇచ్చారు. చాలామంది ఈ ఎలక్షన్లో లేరు. పోయిన ఎల చట్టాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి దుష్ట ఏమండి ఆ ప్రజలు ఎక్కువైపోతూ ఉన్నారు, దుష్టులు పెరిగిపోతూ ఉన్నారు. వారికి మనం సపోర్ట్ చేయకూడదు. వారు ఓటు చట్టాన్ని కూడా తీసుకొని వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇవన్నీ రాజ్యాంగంలో ఉన్నవే, సొంతంగా ఎవరేం చేయటానికి లేదు. ఆ అవకాశం ఉంది కాబట్టి ఈరోజు ధైర్యంగా ఈ వ్యక్తి కావాలి, ఈ వ్యక్తి కావాలి అని బైబిల్ చదువుతారు. బైబిల్ చదవాలి. కోట్ల రూపాయలు విలువ పెట్టి వాళ్ళు పరిశుద్ధ గ్రంథాన్ని కొంటారంట. వాళ్ళు గెలిచినప్పుడల్లా మనం చూస్తూ ఉంటాం. వారి దగ్గర మనం ప్రార్థన చేసుకుందాం. మీకా గ్రంథం ఆరవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం, ఆ మాట చదివి మనం ప్రార్థన చేసుకుందాం. ఏం చెప్పాడు అక్కడ అంటే చెప్తున్నాడు, ఓ మనుషుడా, ఏది మంచో చెడో నీకు తెలుసు, నీకు తెలియబడి ఉంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఏ కదా అని చెప్పి మాట్లాడుతూ వస్తున్నాడు. మరి ఏముంది? ప్రేమ, కనికరం, సమాధానం, ఇదే కదా. ప్రేమ ఉండాలి కదా, కనికరం ఉండాలి కదా మాట్లాడుతున్నారు. డైరెక్ట్గానే చెప్తూ వస్తున్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది దైవజనులు బాధతోటి, వేదంతోటి, కన్నీటితోటి సంఘాలకి చేతులు ఎత్తి కీడు పరీక్షించి మన ఓటు హక్కుని మనం వినియోగించుకోవాలని చెప్పని నేను కూడా దైవజనుడికి మీకు తెలియజేస్తాను. ఓటేసే ముందుగా మనసాక్షిని అడిగి మార్చేటువంటి అవకాశం దాంట్లో రాయబడి ఉంది. అంత దాకా వెళ్ళి ఆ పరిస్థితులు మార్చేటువంటి పరిస్థితి ఇదేనన్నా. జై భీమ్ ఏమండి, వాళ్ళంతా కూడా అని ఎన్నెన్నో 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 ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవుడిగా మనకు కూడా ఉన్న భారం చట్టాలు మార్చి ప్రభును మనం స్తుతించడానికి, ఆరాధించడానికి సమానత్వం కలిగినటువంటి పరిస్థితులు, సంతోషం, సమాధానాన్ని ఇచ్చి, ఐక్యతగా ప్రేమను పంచి, కనికరాన్ని పంచి, జాలిని చూపే వ్యక్తిని ఇవ్వాలి. ఇది కలగలేదు, కలిగి ఉన్నది సమస్తం మీ ద్వారా కలిగిందని మీరు చెప్పారు. అయ్యా, నేను ఎరిగిన పిల్లలుగా మేము ప్రార్థన చేస్తున్నామని చెప్పని ప్రార్థన చేద్దాం.